మనను మనంగా మార్పు చెందించుకోవాలి అంటే మనకి ఏవైతే వీక్నెసెస్ ఉన్నాయో కొన్ని కొన్ని ఉంటాయి. ఒకటి, మార్నింగ్ నిద్ర లేవడంలో అలసత్వం, టైం తినడానికి అలసత్వం, చిన్న పనులు ఉంటే మళ్ళీ రేపు చేసుకుందాం లేని అలసత్వం, లేదా ఏదన్నా పని ముందు పెట్టుకొని చేసుకుందామంటే సమాజంలో ఎవరు ఏమనుకుంటారో అనేటువంటి భయం, భయాందోళనలు, ఇలాంటి ఈ సమస్యలను మనము ఒక్కొక్కటిగా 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 మనము దాన్ని క్లోజ్ చేస్తూ, దాన్ని అంతం చేస్తూ మన జీవితంలో మరి ముందుకు ఒక నిచ్చెన వేసుకొని పైకి ఏ విధంగా మనం వెళ్ళడానికి ప్రయత్నిస్తామో ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఆ విధంగా మనలో ఉన్నటువంటి మైనస్లను ఒక్కోటి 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 తీసేస్తూ వెళ్తే ఒకరోజు నువ్వు ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు లేదా ఇతరుల మధ్యలో నిల్చున్నప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన విధానం నీ యొక్క ఆలోచన విధానం మధ్య తేడా నీకే అవగతమవుతుంది, నీకే అర్థమవుతుంది. సో నీ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటూ నీ యొక్క రోజును క్రమబద్ధంగా ఏ పనిని ఏ టైంలో చేయాలనేటువంటి ఆలోచన ధోరణితో నీ సమయాన్ని నీ రోజును గడుపుకున్నట్లయితే చాలా సునాయాసంగా మరియు ఎలాంటి ఒడిదొడుగులు లేకుండా నీ యొక్క రోజును సంపూర్ణంగా పూర్తిగా నువ్వు అనుకున్న విధంగానే మరి పూర్తి చేసుకోవడం జరుగుతుంది. సో మనలోని ఏదైతే బ్యాడ్ హ్యాబిట్స్ అనిపిస్తుందో లేదా మనం ప్రతి ఒక్కటి ఎవరు కూడా 100% గుడ్ కాదు. ఈవెన్ నేనైనా కూడా నా లోపల కూడా లోపాలు ఉంటాయి. ఆ లోపాలు నాకు మాత్రమే ఎక్కువ తెలుస్తుంది. కొన్ని విషయాలు మాత్రం పక్క వాళ్ళు చెప్తారు. కొన్ని సందర్భాలలో మనకు ఒక ఎక్కువ కోపం ఉంటే వేరే వాళ్ళు చెప్తారు నీకు ఎక్కువ కోపం ఉందని చెప్పేసి. ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి టిప్స్ ఫాలో కావాలి. ఒక్కసారి ఫెయిల్ అవుతాం, రెండోసారి మళ్ళీ కోపం వస్తుంది, మూడోసారి వస్తుంది, నాలుగోసారి అన్నా సరే మనం విజయానికి దగ్గరలో ఉంటాం. So you have to try to do something for delete for that angriness in your mind. అంటే ఏ విధంగానైనా నువ్వు ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి నీ మైనసెస్ ఏవేవైతే ఉన్నాయో ఇతరులు చెప్తా ఉంటారు, అరే నువ్వు ఎక్కువ వాగుతూ ఉంటావు అని చెప్పేసి. ఆ వాగే విధానాన్ని తగ్గించుకొని సైలెన్స్నెస్ని అలవాటు చేసుకోవడం, అరే నువ్వు ఎక్కువ వెహికల్ పైన స్పీడ్గా వెళ్తావు అలా వెళ్ళకురా భయం వేస్తున్నట్టు ఆ స్పీడ్నెస్ని తగ్గించుకోవడం, నువ్వు ఎక్కువగా తింటూ ఉంటావు అలా తినకు, సమయపాలన చేస్తూ మరి ఒక సమయానికి ఇంత తిను అని చెప్తారు, ఆ సజెషన్ వినడం కావచ్చు. ఇలాంటి చిన్న చిన్న సజెషన్స్ మన ఫ్రెండ్స్ మన పక్కలోనే ఉండి మనకు చిన్న చిన్న చెప్తూ ఉంటారు. ఇతరులను చూసి మనం నేర్చుకునే అంశాలు కూడా చాలా ఉంటాయి. ఇట్లాంటి అంశాలను మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించినట్లయితే మన యొక్క జీవితంలో మరి మనం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. మన వెనకాల మన వీడియో చూసిన తర్వాత కూడా చాలామంది ఈడేంటి ఇలా చెప్తున్నాడు అలా ఏంటి అలాంటివి ఏవి పట్టించుకోకుండా నీకు సంబంధించినటువంటి లక్ష్యం నీ ముందర ఉంది. సో మీరు ఏం చేసినా చేయకున్నా మీ యొక్క డిసిప్లిన్ని నువ్వు మెయింటైన్ చేసుకొని నీ యొక్క రోజును సంపూర్ణంగా మరి మంచిగా పూర్తి చేసుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. Thank you for watching our live.
లైవ్ కంటెంట్ మీన్స్ అవి నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్గా చూస్తున్నారు కదా ప్రస్తుతానికి. మీరందరూ కూడా తప్పకుండా మనకు లైక్స్ ఇచ్చి, కామెంట్స్ ఇచ్చి, మరి మన ఛానల్ గ్రోత్కి ఇచ్చి, గ్రోత్ అయ్యేటట్టు చేసి మరి చాలామందికి ఈ విషయాలను ఉపయోగపడేలా చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను. తప్పకుండా మీరందరూ లైక్స్ ఇచ్చి, కామెంట్ చేసి, మరి సబ్స్క్రైబ్ అయ్యి మన ఛానల్కు మీరందరూ ఏకీకృతంగా మరి కలిసిపోతారని చెప్పేసి మన ఛానల్లో నేను భావిస్తున్నాను. మరి ముందు ముందు మరి మంచి మంచి టాపిక్స్తో వద్దాం. తప్పకుండా మీకు ఉపయోగపడే అంశాలే ఉంటాయి. మన దగ్గర ఎంటర్టైన్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ అనేది ఉండదు. మనకు అవసరం ఉన్న విషయాలు మాత్రమే మాట్లాడుకుందాం. తప్పకుండా మరి ట్రస్ట్ చేసి మీరు అందరూ మా ఛానల్కి వస్తారని, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా విన్న వాళ్ళందరూ కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేస్తారని మనసారా భావిస్తున్నాను. Thank you for watching our videos. Bye.